Welcome to Just Minute Jesus. యోహాను 4:24. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతో ఆరాధించవలెను. ఆరాధన అంటే దేవుడు అప్పగించిన పని శ్రద్ధగా చేయటమే ఆరాధన. వర్క్ is worship అంటారు కదా. ప్రసంగి 9:10 వచనంలో చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనా శ్రద్ధగా చేయవలెను. చూడండి, మైకెలాంజెలో అద్భుతమైన పెయింటరు. దేవుని సన్నిధానంలో అతడు పెయింటింగ్ వేసినప్పుడు చిన్న పొరపాటు జరిగిందంట. అది ఎవ్వరు మనుషులు గుర్తించలేనప్పటికీ తన మనస్సాక్షి చేత అతడు గద్దించబడి దాన్ని సరిచేయటం జరిగింది. ఆ విధంగా శ్రద్ధగా చేయాలి. చూడండి, అహరోనికి ఇద్దరు కుమారులు సరైన టైంలో సరైనటువంటి ఆ వస్తువు సరైన అగ్ని కాకుండా వారు దేవుని సన్నిధానంలో ధూపార్తిని అర్పించినప్పుడు భూమి నెరలు విడిచి వారిని మృంగివేయటం జరిగింది. అంటే వారు శాపగ్రస్తులుగా మారిపోయారు. లేవీకాండం 10వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు ఈ యొక్క సందర్భం మనకు కనబడతా ఉంది. కానీ లూకా సువార్త 2వ అధ్యాయం 36, 37 వచనాల్లో హన్నాను ప్రవక్త్రి తాను 7 సంవత్సరాలు ఆమె సంసారం చేసిన తర్వాత విధవరాలైన తర్వాత 84 సంవత్సరాలు రేయింబగళ్ళు ఉపవాస ప్రార్థనతో దేవుని యొక్క మందిరాన్ని శ్రద్ధగా చేయటం జరిగింది. ఆమేన్.